JEEVA VAKYAMU the word of life.
ఒక్కొక్క మెట్టు ఎక్కితేనే నువ్వు పైకి వెళ్తావు. అలాగే భక్తిని ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం నువ్వు సాధన చేస్తూ ఉంటేనే నువ్వు ఎవరిలా మారతావు. అంతేగాని ఏసు వచ్చే సమయానికి ఏసులాగా ఉండాలని అప్పుడే అవుతాను అన్నట్టు చూస్తే మాత్రం కానే. అందుకని ప్రార్థన. పిచ్చోడండి సేవకుడు, సేవకుడు పిచ్చోడు కాదు. నువ్వు ఒక బిల్లీ గ్రహం అవ్వాలన్నా, నువ్వు ఒక భక్త్ సింగ్ కావాలన్నా, ఒక పిఎం శామ్యూల్ గారు లాగా కావాలన్నా, దైవజనుడు ఓఫీర్ గారు లాగా కావాలన్నా, నువ్వు ఒక మంచి భక్తుడులాగా దేవుని సన్నిధిలో నిలబడాలన్నా నువ్వు గుర్తుపెట్టుకో, ప్రతి నిమిషము, ప్రతి గంట, ప్రతి సెకను నువ్వు దేవుని సన్నిధిలో సాతానుగాడు నీకు చెడ్డదిగా మారుస్తున్న దాన్ని నువ్వు నీ కొరకు నువ్వు ఎలా మార్చుకోవాలి? మంచిదిగా మార్చుకోవాలి. ఎవరి సహాయంతో? దేవుని సహాయంతో. మార్చుకుంటా ఉన్న సమయంలో ఏమవుతుందో తెలుసా? నీకు తెలియకుండానే నీ మాట యేసులాగా అయిపోతూ ఉంటుంది. ఆమేన్. నీకు తెలియకుండానే నీ చూపు యేసులాగా మారిపోతూ ఉంటుంది. ఆమేన్. నీకు తెలియకుండానే నీ ప్రవర్తన యేసులాగా మారిపోతూ ఉంటుంది. అంతకు ముందు తెలియదు, అరే ఇదేంటి ఎట్లా మారాడు అంటే అట్టగా మారతారు. మరి యేసయ్య సన్నిధిలో ఉన్న ప్రత్యే ప్రత్యేకత అది. నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదు, ఆ నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదు, నీదు కుడి హస్తములో నిత్యము నాకు సుఖక్షేమమేగా, నీదు కుడి హస్తములో నిత్యము నాకు సుఖక్షేమమేగా, నా జీవితాయ చప్పలు కొడుతూ ప్రభువా నీ పాదమే శరణం, ఈ లోకమునందు నీవు తప్ప వేరే ఆశ్రయం లేదు, ఈ లోకమునందు నీవు తప్ప వేరే ఆశ్రయం లేదు, నా జీవితయాత్రలో పలువిధ శోధన కష్టములు ఆవరించుచుండగా, పలువిధ శోధన కష్టములు ఆవరించుచుండగా, కలత చెందుచున్న నా హృదయమును కదలక కాపాడుము, కలత చెందుచున్న నా హృదయమును కదలక కాపాడుము, నా జీవితయాత్రలో ప్రభువా నీ పాదమే శరణం, ఈ లోకమునందు నీవు తప్ప వేరే ఆశ్రయం లేదు, ఈ లోకమునందు నీవు తప్ప వేరే ఆశ్రయం లేదు నా జీవితయాత్రలో. ఈ లోకములో యేసే తప్ప వేరే ఆశ్రయము, అది యేసేలాగా మారడానికి మంచి రుజువు. యేసులాగా నువ్వు మారాలి. నేను కూడా నా బాధ నా నా బాధ నేను పడతా ఉండాలా అంటారు కదా. ఎవడ బాధలాడు పడతాలేండి, ఏంటి పడేది నీ మొహం? రక్షణ పొందిన ప్రతి విశ్వాసి పడవలసింది ఒకే ఒక బాధ. భార్య కోసం, బిడ్డల కోసం, కుటుంబం కొరకు, వ్యాపారం కొరకు, లేకపోతే ఉద్యోగం కొరకు, పని కొరకు పడు. కానీ అంతకంటే ముందుగా పడవలసింది ఏ బాధ? నేను యేసులాగా మారాలనే బాధ నీ హృదయంలో ఉండాలి. హల్లెలూయా! ఆ బాధ నిన్నేం చేద్దో తెలుసా? అత్యంత త్వరలోనే యేసులాగా నిన్ను మార్చేద్ది. చివరి మాట వినండి జాగ్రత్తగా. యేసులాగా మారేవాడు మాత్రమే యేసయ్యతో కూడా పరలోకానికి వెళ్ళి సింహాసనం మీద కూర్చుంటానికి అర్హులు. అవునా కాదా? సీఎం అవ్వాలంటే సీఎంకి తగిన కేటగిరీ వస్తేనే, అన్ని ఓట్లు వస్తేనే, అన్ని సీట్లు వస్తేనే కూర్చుంటానికి అర్హుడు. లేకపోతే అర్హుడు. నేను పోయిన సంవత్సరం సీఎం చేశాను, ఇప్పుడు కూడా కూర్చుంటానంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూర్చొని ఇస్తారా? కింద కూర్చో అంటారు. I am the C M అంటున్నాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య పక్కన కూర్చోవాలంటే నువ్వు యేసులాగా మారాల్సిందే, యేసులాగా ప్రవర్తించాల్సిందే, యేసులాగా చూడాల్సిందే, యేసులాగా నడవాల్సిందే. ఎప్పుడు జరుగుతాయి ఇదంతా? దేవుని సన్నిధిలో నువ్వు గడుపుతూ ఉన్నప్పుడు. పొద్దున్నే లేవతంతో ఆయనతోనే స్టార్ట్ చేయాలి, వాక్యం చదవాలి, స్తుతించాలి, అలాగే ప్రార్థన జరుగుతున్నప్పుడు అలా వచ్చేయాలి, యేసులాగా మారటానికి ప్రయత్నిస్తూ ఉండాలి. మనం అలా అవ్వాలని ఈ మాట జాగ్రత్తగా వినాలి. ఎప్పుడు అనుకున్నారు తెలుసా? తండ్రి ఇప్పుడు రండి మూలవాక్యం దగ్గరికి, ఇప్పుడు రండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం చూడండి. ఎంత గొప్ప దేవుడో, ఎంత ప్రేమ గల దేవుడో, ఎంత దయగల దేవుడో, ఎంత కనికరమ గల దేవుడో మనం దేవుడు చెప్తున్నాడు చూడండి. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా, ఎంత ప్రేమ గలవాడు కదా, ముందుగా నిర్ణయించేశాడు, రాసి పెట్టేశాడు. దేవుడు రాసింది జరుగుతుందా జరగదా? ఇప్పుడు చెప్పండి, రక్షణ పొందిన ప్రతి ఒక్కరు కూడా ఎవరిలా మారతారు? ఇది నిర్ణయం చేశాడు తండ్రి అనే దేవుడు. నిన్ను మార్చుకునే పని ఆయన చేస్తున్నాడు. ఎవరి పని అది? దేవుడి పని. అందుకని నన్ను ఇక్కడ తోముతున్నాడు. సేవ పెట్టరా ప్రార్థన, ఉపవాస ప్రార్థన పెట్టు, గంటల కొద్ది నడిపించు, ఆయన గురించి చెప్పు, ఈయన గురించి చెప్పు, ఈ భక్తుడి గురించి చెప్పు, అది చెప్పు, ఇది చెప్పు అని చెప్పించి నిన్ను నన్ను మనల్ని నాకు చెప్పించే వాళ్ళతో నాకు చెప్పిస్తున్నాడు, నీకు చెప్పించే వాళ్ళతో నీకు చెప్పిస్తున్నాడు. మొత్తానికి ఆయన నిర్ణయించుకున్నట్టుగా నిన్ను నన్ను ఎవరిలా మారుతున్నాడు? హల్లెలూయా! ఇక్కడున్న చాలామంది యేసులాగా మారటానికి ఆ పోలికలోనికి దగ్గర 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 రాబోతున్నారు. ఇక త్వరలోనే మనం అందరం కూడా యేసయ్య వచ్చే సమయానికి ఎవరిలా మారిపోబోతున్నాము? యేసయ్యలాగా మారిపోతున్నాము. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. పరిశుద్ధు రెప్పపాటున మారాలి, రెప్పపాటున మారాలి, యేసయ్య చెంతకు చేరాలి, యేసయ్య చెంతకు చేరాలి. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజు వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. హల్లెలూయా! యేసులాగా మారాలని నువ్వు ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ఉంటుంటే ఏమవుతుందో తెలుసా? సైతాన్ గాడు పక్క నుండి వేస్తూ ఉంటాడు అక్షంతరిట. ఆ ఏం మారతావులే, నువ్వు ఇట్లాంటి దానివి, అట్లాంటోడివి, ఇలా చేసేదానివి, ఇలా ప్రార్థన అంటే దారి తప్పించుకుని పోయినావు నువ్వు, అలాగున్నా ఎలాగున్నా ఎలాగున్నా ఆయన్ని గుర్తు పెట్టి, అమ్మో పాస్టర్ గారు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు అయ్యి ఇయ్యి అని చెప్పి మనకు అన్నీ తీసుకొచ్చి పెట్టి మనం ఎవరిలా మారకుండా చేస్తున్నాడు? యాక్చువల్గా తండ్రి ఏమనుకున్నాడు? రక్షణ పొందిన ప్రతి ఒక్కరు కూడా యేసయ్య నా కుమారులా మారాలని రాసి పెట్టేశాడు. జరుగుతుందా జరగదా? ఆడి మాట వినొద్దు. ఎవడి మాట? సైతాన్ గడి మాట వినొద్దు, యేసయ్య మాటే విందాం. సేవకుడు పిలుస్తున్నాడు అనుకో, ఒక రోజు మిస్ అయ్యావు, రెండో రోజు మిస్ అయ్యావు, మూడో రోజు మిస్ అయ్యావు, లేకపోతే గంట మిస్ అయ్యావు, ఆ రెండు వారాలు రాలే, లేకపోతే మూడో వారాలు రాలే, లేకపోతే పోయిన సంవత్సరం అంతా ఇదే పరిస్థితి, రాకుండా నీ ఇష్టం వచ్చినట్టు ఉన్నావు. కనీసం ఇక్కడి నుంచి అయినా తీర్మానం చేసుకుని నేను ఎవరిలా మారడానికి రావాలా? అలాగ రుద్దాం. ఎందుకంటే నువ్వు నేను మనం అందరం యేసయ్యలాగా మారాలని ముందే నిర్ణయించేశాడు. హల్లెలూయా!